హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు అందిన వార్త, రేపటి నుండి కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ కాబోతోంది. ఇక రేపటి నుంచి రైలు టికెట్లపై కొత్త రూల్స్ ఇక నుండి ఇలాగే అని అయితే చెప్తున్నారు. రైలు టికెట్ల బుకింగ్ సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రైల్వే టికెట్లకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఇండియన్ రైల్వేస్ ప్రయాణికులకు బెస్ట్ సర్వీస్ అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో ఇందుకోసం సిస్టంలో అనేక మార్పులు అయితే చేస్తుంటుంది. ఈ అప్డేట్స్ గురించి రైలు ప్రయాణికులు ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ట్రైన్ టికెట్ బుక్ చేసుకునేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి ట్రైన్ టికెట్ బుకింగ్ సంబంధించి రైల్వే శాఖ కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టనుంది. అది ఏంటనేది ఒకసారి అయితే చూద్దాము. కొత్త సంవత్సరం నుంచి నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే కొన్ని కీలక మార్పులకు సిద్ధమైంది. దాదాపు నూట ఇరవై రైళ్ల నెంబర్లను అయితే మార్చాలని నిర్ణయించింది. కోవిడ్కు ముందున్న నెంబరింగ్ సిస్టమ్ను మళ్లీ తిరిగి తీసుకురానున్నట్లు ప్రకటించింది. ఈ మార్పు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఇక అలాగే చూసినట్టయితే కోవిడ్ సమయంలో ప్యాసింజర్ ట్రైన్ నెంబర్లకు ముందు జీరోని చేసి జీరోని చేర్చి ప్రీఫిక్స్గా చేర్చారు. ఇక్కడ నుంచి దాన్ని తొలగించి రెగ్యులర్ నెంబర్తోనే రైళ్లను అయితే నడపనున్నట్లు నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ రైల్వే స్పష్టం చేసింది. ఈ మార్పును గమనించకపోతే ప్రయాణికులు టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు పొరపడే అవకాశం ఉంది. ఇక అలాగే రైల్వే శాఖ జనవరి ఒకటిన కొత్త టైం టేబుల్ విడుదల చే విడుదల చేయనుంది. ట్రైన్ ఎట్ ఎ గ్లాన్స్ పేరిట అంటే టీఏజీ పేరిట విడుదల చేసి ఈ టైం టేబుల్ నలభై నాలుగవ ఎడిషన్ కొత్త ఏడాది నుంచి అయితే అమల్లోకి రానుంది. ప్రస్తుతం అమల్లో ఉన్న టీఏజీ గడువు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఇది అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. ఇండియన్ రైల్వేస్ అఫీషియల్ వెబ్సైట్లో టైం టేబుల్ వివరాలు అందుబాటులో ఉంటాయి. వాస్తవానికి ప్రతి ఏడాది టీఏజీని జూన్ ముప్పైని విడుదల చేసి జూలై ఒకటి నుంచి అమల్లోకి తీసుకొస్తారు. కానీ ఈసారి కొన్ని మార్పులు అయితే చేశారని చెప్తున్నారు. ఇక అలాగే మరో అప్డేట్ చూస్తే రెండు వేల ఇరవై ఐదులో రైల్వే శాఖ నమో భారత్ ర్యాపిడ్ రైల్, వందే మెట్రో ఈ రెండు రెండు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు, అలాగే నూట ముప్పై ఆరు వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్లను అయితే ప్రారంభించనుంది. ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా కొత్త ఏడాదిలో డెబ్బై కొత్త సర్వీసులతో పాటు అరవై నాలుగు వందే భారత్ ట్రైన్లను కూడా ప్రారంభించింది. ఇక మనందరికీ తెలుసు, జనవరిలో జనవరి నెలలో అయితే కనుక ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ ప్రారంభం కానున్న విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో భక్తుల కోసం Indian Railways Catering and Tourism Corporation I R C T C మెరుగైన వసతులతో ఏర్పాట్లు చేస్తోంది. మూడు వేల ప్రత్యేక రైళ్లని కుంభమేళ సందర్భంగా నడపనుంది. లక్ష మందికి నివాస వసతి కూడా కల్పించాలని అయితే నిర్ణయించినట్లు చెప్తున్నారు. ఇక అలాగే త్రివేణి సంగమ సమీపంలో మహాకుంభ్ గ్రామ్ పేరిట అత్యాధునిక వసతులతో కూడిన టెంట్ సిటీని కూడా ఏర్పాటు చేస్తోంది. దీనికోసం ఐఆర్సిటీసీ యాప్, వెబ్సైట్ సహా టూరిజం వెబ్సైట్లో జనవరి పది నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు బుకింగ్స్ అయితే ప్రారంభం కానున్నాయి.